హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దియెస్ట్ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటో కాదు, మామిడి అల్లంతో ఊరపెట్టిన ఉసిరికాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. దీన్నే మనం మామిడి అల్లం ఉసిరికాయ మిక్స్ అని కూడా అంటామండి. ఇది మార్నింగ్ పరగడుపున తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వంద రోగాల్ని నయం చేసేస్తుంది అనమాట. అంత బాగా పనిచేస్తుంది. మనకే కాదు పిల్లలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. చలికాలంలో చాలా ఎక్కువగా దొరికే ఈ మామిడి అల్లంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఔషధంగా కూడా చాలా బాగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా జీర్ణక్రియను మెరుగుపరచడానికి, అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీని తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. అంటే కండరాల నొప్పి కానివ్వండి, వాపులు కానివ్వండి, ఇవన్నీ తగ్గడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఉసిరికాయలో ఉండే సి విటమిన్ మనకి రెసిస్టెన్స్ పవర్ ఇవ్వడానికి, జుట్టు పెరుగుదలకు, చర్మం సౌందర్యంగా ఉండటానికి, లివర్ ప్యూరిఫికేషన్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీని మీరు ఇలా చేసి పెట్టుకున్నారంటే మన ఇంట్లో ఫ్యామిలీ అంతా హెల్తీగా అయిపోతారు. చలికాలంలో పిల్లలకు ఎక్కువ జలుబు కానీ దగ్గు కానీ వస్తూ ఉంటుంది కదా, వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది అనమాట. పిల్లలకి కూడా హ్యాపీగా తినిపించేయచ్చండి, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను రెండు వందల యాభై గ్రాముల వరకు మామిడి అల్లం తీసుకున్నానండి. ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మీరు కొంచెం చూసి తెచ్చుకుంటే సరిపోతుంది. అచ్చం మ్యాంగో ఫ్లేవర్లోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులోకి రెండు వందల యాభై గ్రాముల వరకు ఉసిరికాయలు కూడా పడతాయి అన్నమాట. రెండు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకోండి.
అలాగే
మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వామండి, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు మామిడి అల్లాన్ని ఉసిరికాయల్ని నీట్గా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తాను.
అల్లాన్ని నీట్గా
నీట్గా శుభ్రం చేసుకుని కొంచెం ఆరిన తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకుంటే మనకి రెసిపీ పాడవకుండా ఉంటుందండి. ఇలా రెండు ఇంచులు ఉండేలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉసిరికాయ వచ్చేసి మీరు ఇలా ఘాట్లు పెట్టుకుని కట్ చేసుకోవాలండి. ఒక సైడ్ ఘాటు పెట్టుకొని ఇంకో సైడ్ కూడా దానికి టచ్ అయ్యేలాగా మీరు కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మిగతాది కట్ చేయడం ఇంకా త్వరగా ఈజీ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవడం కొంచెం కష్టమే అనిపిస్తుందండి. కొంచెం ఓపిక చేసుకుంటే మన ఇంట్లో అందరూ హెల్దీ అయిపోతారు కాబట్టి కష్టపడటంలో తప్పులేదన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అలాగే మామిడి ముక్కలన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి చీలికలు కాకుండా వన్ ఇంచు వరకు ఉండేలాగా ఇలా సగానికి కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ పచ్చిమిర్చి నిమ్మరసంలో ఉప్పులో పట్టేసి బాగా ఊరుతుందండి. ఉప్మాలోకి కానివ్వండి, పెరుగన్నంలోకి కానివ్వండి నంచుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోని రెండు టేబుల్ స్పూన్ల వరకు వాము వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలండి. అలాగే రెండు పెద్ద నిమ్మకాయలు రసం కూడా తీసి ఇందులో వేసేసుకోండి. మీరు చిన్న తీసుకుంటే కనుక మూడు నాలుగు తీసుకుంటే సరిపోతుందండి.
వేసుకున్న ప్రతి పదార్థం కూడా అల్లం ఉసిరికాయ ముక్కలకి పట్టేంత వరకు టాస్ చేసుకోవాలండి. పైకి కిందకి ఇలా కదిలించుకుంటూ మనం మొత్తం చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలన్నమాట. ఇది వెంటనే కంటే ఒక నాలుగు గంటలు ఆగిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. రోజు రోజుకి ఇందులో ఉన్న రుచి మనకి చక్కగా తెలుస్తుందన్నమాట. ఈ మామిడి అల్లం తినడానికి బెస్ట్ ఆప్షన్ వచ్చేసి ఉదయాన్నే పరగడుపున కొంచెం లేవగానే వాటర్ తాగేసి రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చేసి ఒక అల్లం ముక్క అలాగే ఒక ఉసిరికాయ ముక్క తిన్నారంటే అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ తిన్నది నైట్ పడుకున్న తర్వాత మన ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి మంచిగా ఉపయోగపడుతుందండి. అసలు వాము ఫ్లేవర్ కానీ పచ్చిమిర్చి ఫ్లేవర్ కానీ పట్టేసి ఆ రుచి అనేది రోజు రోజుకి పెరుగుతుందండి. చాలా బాగుంటుంది. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇందులోకి చేతులు అస్సలు పెట్టకూడదండి. మీరు ఎప్పుడు తీసుకున్నా సరే ఒక స్పూన్తో తీసుకుని తినేసేయండి. అలాగే గాజు సీసాలో మీరు ఇది స్టోర్ చేసుకున్నప్పుడు అందులో స్పూన్ వేసి వదిలేయకండి. మీరు ఎప్పుడు తిన్నా సరే ఒక స్పూన్తో తీసుకుని స్పూన్ పక్కన పెట్టేసేయండి. అలాగే ఇంత హెల్దీయెస్ట్ ఆహారపు అలవాటు మనకి పిల్లలకు కూడా అలవాటు చేసుకోవాలండి. వాళ్ళు పెద్దవాళ్ళైనప్పుడు ఈ హెల్దీ టిప్స్ అనేది మర్చిపోకుండా ఉంటారనమాట. మీరు ఇది బయట పెట్టుకుంటే గనక ఒక వన్ వీక్ వరకు వస్తుందండి. అలాగే కొంచెం ఎక్కువ రోజులు రావాలంటే ఒక టూ వీక్స్ అలా రావాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు ఇంట్లో ఉన్న మనుషులు బట్టి చేసుకుంటే చక్కగా బాగుంటుందండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే మంచిది కాబట్టి మరి ఎక్కువ స్టోర్ చేయకుండా ఒక two weeks two and half weeks ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీరు బయట పెడితే మాత్రం వన్ వీక్లో ఫినిష్ చేసేయండి. నేనైతే ఈ రెసిపీకి పెద్ద ఫ్యాన్ అండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్లో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. Thank you for watching.